అండి. నా పేరు డాక్టర్ అర్చన ఆచార్య. నేను సైకాలజిస్ట్ ఇంకా మోటివేషనల్ స్పీకర్. ఆహ్, ప్రస్తుతం సమాజంలో డ్రగ్స్ అన్నది ఒక ఒక బలమైన శక్తిగా వేళ్ళూనుకుంటుంది. చాలా నెగెటివ్‌గా ఎఫెక్ట్ చేస్తుంది మన సమాజాన్ని. ఎందుకంటే మనం మన సమాజానికి ఫ్యూచర్ అన్నది పిల్లలు. ప్రస్తుతం చూసుకుంటే గనక పిల్లలు పది సంవత్సరాల నుంచి, అంత చిన్న వయసు నుంచి డ్రగ్స్‌కి అలవాటు పడుతున్నారు. అది గంజాయి అవ్వనీయండి, రీసెంట్‌గా పేపర్‌లో చూసాం మనం. గంజాయిని ఆకుగా కాకుండా, ఆకుగా ట్రాన్స్‌పోర్ట్ చేయడం కష్టం అవుతుంది గనుక హ్యాష్ ఆయిల్ రూపంలో ఈజీగా తీసుకొస్తున్నారు. ఒక చుక్క చాలు దాన్ని ఇంటాక్సిఫై అయిపోవడానికి మనుషులు అని. అంటే ఇటువంటి పరిస్థితుల్లో మన పిల్లల్ని వీటన్నిటి నుంచి కాపాడుకోవడం అన్నది మన ముందున్న ప్రధాన కర్తవ్యం. ఎందుకంటే పిల్లలే రేపటి పౌరులు. మన పిల్లలకి మన ఆస్తులు కూడబెట్టి అవన్నీ ఎంత చేసినా కూడా వాళ్ళకొక healthy environment, healthy life style అన్నది మనం ఇవ్వలేకపోతే చేసిందంతా శూన్యము, వృధా. కాబట్టి ప్రస్తుతం ఉన్న సమాజంలో డ్రగ్స్‌ని చాలా స్ట్రాంగ్‌గా అడ్డుకోవడము, పిల్లల లోపల ఎందుకు డ్రగ్స్ వాడకూడదు, ఎందుకు ఆల్కహాల్ ఎక్కువగా తాగకూడదు అన్న అవగాహన కల్పించడం చాలా చాలా అవసరం. సో, నేను నా స్వీయ సంస్థ వారధి ద్వారా స్కూల్స్, కాలేజెస్‌లో వర్క్‌షాప్స్ రన్ చేస్తూ పిల్లల లోపల ఈ అవగాహన కల్పించడానికి కృషి చేస్తున్నాను. అందరూ కూడా ఎవరి పరిధిలో వాళ్ళు ఈ టాపిక్ గురించి వాళ్ళ పిల్లలకు గాని, వాళ్ళ కమ్యూనిటీస్‌లో గాని, వాళ్ళ నైబర్‌హుడ్‌లో గాని అవగాహన కల్పించాలి అని ఆహ్, నేను అందరినీ bvstv ముఖంగా రిక్వెస్ట్ చేస్తున్నాను.